వెళ్ళొస్తా.
నమస్కారం రామారావు గారు.
నమస్కారం. బ్రదర్కి ఏమైంది?
ఫీవర్ 104 ఉంది. గుండె ఆపరేషన్ అయింది కదా, ఎక్కువగా స్ట్రెయిన్ కాకూడదు. మెడిసిన్ ఇచ్చాను, he will be all right.
భయపడకు బ్రదర్, నా గుండె నా మాట వింటుంది. ఆగమనే వరకు ఆడుతూనే ఉంటుంది.
నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడూ ఇలా నాతో పోటీ పడుతూనే ఉండాలి.
మన గుండెలు ఆడకపోయినా మన సినిమాలు ఆడుతూనే ఉంటాయి, పోటీ పడుతూనే ఉంటాయి.
నువ్వు విజయవాడ బయలుదేరు, ఇక్కడ నేను చూసుకుంటాను.
పర్వాలేదు, నేను నీతోనే ఉంటాను.
నాగేశ్వరరావు గారు, మీకు నిజమైన మెడిసిన్ విశ్రాంతే, స్ట్రెయిన్ కాకండి.
నువ్వు బయలుదేరు బ్రదర్.
అన్నతో మాట్లాడాలి. అన్నా, అన్నతో మాట్లాడాలి. అన్నా, నన్ను లోనికి రానివ్వండి అన్నా. అన్నా, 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 పెద్దదన్నా, అది పోయేలోగా నిన్ను చూస్తానో లేదో అని దిగులు పడతా ఉండదన్నా.
జరగమని చెప్తున్నాను కదా. జరగమ్మా.
పోయే పాడమన్నా, అదేడికి రాలేదన్నా. అన్నా, నన్ను వస్తావన్నా? అన్నా, అన్నా, వస్తావన్నా? అన్నా, అన్నా,
వదలండి ఆవిడ్ని.
అన్నా, అన్నా, వస్తావా అన్నా? అన్నా.
ఇల్లు ఎక్కడమ్మా? నమస్కారం, నమస్కారం, నమస్కారం.
రా అన్నా, రా.
అవ్వా, ఎవరొచ్చారో చూడు.
చూడవే ఎవరొచ్చారు.
రాముడు, రామయ్య నువ్వేనా? రాయ్యా రా. రామయ్య బిడ్డ చూడరా ఎవరొచ్చారో.
నేను నిన్ను రోజు చూస్తా, నువ్వు ఆ పటంలో ఉన్నావుగా.
అయ్యా నీకేం పెట్టాలా? పిల్ల మన కాడ వడ్డంతం కూడా లేదే. రామయ్య నీకు రాగి సంగటి ముద్ద రుచొస్తుందా?
అవ్వా, ఎప్పుడు రాయి ముద్దేనా? మనం వరన్నం తినమా?
సామి బువ్వా దినాము సామి బువ్వ తినాలంటే ఆ దేవుడి దిగి రావాలరా బిడ్డ.
రా తీరయ్యా, నా బంగారు తండ్రి.
భలే కలుపుతున్నావే రామయ్య.
రామయ్య, నువ్వు పట్టింది జోలి కాదయ్యా, అన్నం కుండ. ఇందా వాళ్ళకి పెట్టు.
అప్పా, ఇది తిరుపతి ముడుపు కదప్పా.
నేనేసేది దేవుడికే. జనం కోసం నిలబడ్డోడు ఎవడైనా ఏడు కొండలోడే. రామయ్య.
వీరు మోహన కందా గారు, దివిసీమ గృహ నిర్మాణానికి నియమించబడ్డ ప్రత్యేక అధికారి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం
బ్రదర్. స్వీకరించండి. ఉడతా భక్తిగా మా సినిమా పరిశ్రమ సేకరించిన మొత్తం 13 లక్షలు.
విరాళాలకు సంబంధించిన వివరాలండి.
ఓకే అండి.
ప్రభుత్వం ప్రకటించింది 10 లక్షలు, మీరిద్దరూ అందించింది 13 లక్షలు. ఈ డబ్బుతో సినిమా పరిశ్రమ పేరిట ప్రతి గ్రామంలో పక్కా ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. రామకృష్ణ మిషన్ ఈ బాధ్యత తీసుకుంటుంది.
నన్ను గుర్తుపట్టారా అండి?
ఓ, మీరు తెలుగువారా?
అంతేకాదండి, మీ పెళ్లి చేస్తుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ని. మీరు హార్మోనియం ప్లే చేస్తూ పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకొని పాట పాడుతూ ఉంటే వెనక చిందులేసిన పిల్లాన్ని నేనే.
ఓ, వండర్ఫుల్. ఆనాటి అల్లరి పిల్లాన్ని నేడు అధికారిగా చూస్తుంటే సంతోషంగా ఉంది బ్రదర్.
నాకు బాగా గుర్తుందండి, ఆ రోజు తారకమ్మ గారు మీకు హార్మోనియం నేర్పించారు. మీరు నన్ను పక్కకు పిలిచి సినిమాల తర్వాత ముందు బాగా చదువుకోబోయ్ అన్నారు.
We are proud of you Mohan Kanda గారు.
Thank you అండి.
అయినా మా బ్రదర్కి అందరు కలిసి వస్తారు మరి.
చిన్నమ్మా, బావ శ్రీదేవిని తదేకంగా చూస్తున్నాడు, చూసుకో.
అరే ఊరుకో.
16 ఏళ్ల అమ్మాయితో వర్షంలో పాట చాలా బాగుంది. శ్రీదేవి చాలా అందంగా ఉంది. మీ జోడీ కూడా చాలా బాగుంది బాబా.
ఏమైంది బావా?
ఒకప్పుడు వర్షం వస్తే ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు వాన చినుకులను చూస్తే జనాల కన్నీళ్లే గుర్తొస్తున్నాయి.
ఎలాగైతే తెల్లవారిని ఎదుర్కొన్నారో అలాగే ఇప్పటి దేశద్రోహుల్ని మట్టుబెట్టి కన్న బిడ్డని అంటే దేశ భవిష్యత్తును కాపాడి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపీ గరీయసి అని చివరిసారిగా భరతమాతను స్మరించి ప్రాణాలు వదిలేస్తారు. మీ ఫేస్ మీద ఫ్రీజ్ చేసి తుది పలుకులుగా నా వాయిస్ ఓవర్తో ఎండ్ కార్డ్ వేస్తాం.
శభాష్, అద్భుతమైన కథ చెప్పారు. మనం చేస్తున్నాం. Go ahead.
Thank you sir. Thank you.
Thanks మేం చెప్పాలి దాసరి గారు. సరైన సమయంలో సరైన కథ చెప్పారు.
Thank you sir.
చాలా పవర్ఫుల్ టైటిల్, సర్దార్ పాపారాయుడు. క్రాంతికుమార్ గారు, మీరు పాదాలకు నమస్కరిస్తున్నారా?
నమస్కరించకుండా ఉండలేకపోయాను సార్.
వినాయకరావు అని చెప్పు, అన్నగారికి బాగా తెలుసు. 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం.
లేదు లేదండి, ఇప్పుడు గెటప్లో ఉన్నారు, కుదరదండి.
ఏమిటిది దాసరి గారు, మీరు కూడానా?
అవి రామారావు గారి పాదాలు కాదు సార్, అల్లూరి సీతారామరాజు గారి పాదాలు.
ప్రజల కోసం బతికిన వారి నీడ కూడా పూజనీయమవుతుంది. ఇంతకాలం నటించాను, ఇక నుంచి జీవించాలి.
రామారావు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం సార్.
వారిని కలవచ్చా దాసరి గారు?
అయ్యో తప్పకుండా.
ఈ గెటప్లో మిమ్మల్ని చూస్తుంటే అచ్చం అల్లూరి సీతారామరాజును చూసినట్టే ఉంది సార్. పైగా ఈ పాత్ర అంటే మీకు ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. ఏమైనా విశేషాలుంటే చెప్పండి సార్, రాసుకుంటాం.
విశేషాలు 60 ఏళ్ళు వస్తున్నాయి. ఇన్నాళ్ళు మా కోసం బతికాం, ఇక ప్రజల కోసం ప్రజాసేవలో బతకాలనుకుంటున్నాం.
ప్రజాసేవలోనా?
ఏంటయ్యా ఇన్ని బస్తాలు?
30 మూట ఉత్తరాలు.
30 బస్తాల ఉత్తరాలా? మద్రాసులో పంచాల్సినవన్నీ మా ఇంటికి తెచ్చారా ఏంటి?
అన్నా, రేషన్ కార్డు కోసం పటేల్ దానికెళ్తే గడు నా మానం తీసిండన్నా. మా బతుకులు ఈ పటేల్ పట్వారీల దస్కతలకి బలైతున్నాయి.
అంజయ్య గారిని అవమానించారన్న. ఎంత ప్రధానమంత్రి కొడుకైతే మాత్రం ముఖ్యమంత్రిని అన్ని మాట్లాడతాడా అన్న?
బిడ్డ అడ్డం తిరిగినాదని సర్కారు ఆసుపత్రికి పోతే మందులు లేవంటిరి. కడుపులోనే నా బిడ్డ కాలిపోయిందన్నా.
నాన్నగారు.
నా బిడ్డకు నా కడుపే కాడైపోనాది. ఏ దేవుడు రాకుంటే రేపనేది ఉండదన్నా.
ఏం బాబు, మీ మామగారేదో రాజకీయ పార్టీ పెట్టబోతున్నారట కదా?
తెలీదండి.
ఈ అంజయ్యకి అబద్ధాలు చెప్తున్నావా బాబు? నీకు తెలియకుండానే నిర్ణయం తీసుకుంటాడా?
పిల్లనియాలంటే నన్ను అడుగుతారు కానీ పార్టీ పెట్టాలంటే నన్ను ఎందుకు అడుగుతారు?
ఇంతకీ రాజకీయాల్లోకి వస్తున్నట్టా రానట్టా?
సీఎం గారు, రామారావు గారి గురించి మనకి తెలిసిందే కదండి. రావాలనుకుంటే వస్తారు, వచ్చే ముందు తప్పకుండా చెప్తారులేండి మనకి.
సార్, ఆయన ఏ పనైనా చెప్పే చేస్తారు, కానీ ఏ పని అడిగి చేయరు.
వస్తున్నట్టు రానట్టు.
ఎవరు చిన్న బావా?
ఏమో.
ఎవరండి ఎవరైనా అడుగుతున్నారుగా, ఎవరో ఏంటో చెప్పకుండా లోపలికి వస్తున్నారేంటి?
ఎవరండి మీరు? ఆగండి, ఎవరు మీరు?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, మీ అకౌంట్స్ అన్ని చెక్ చేయాలి. ఎవరో కదలొద్దు. సూపర్ మ్యాన్ సినిమా తాలూకా రెమ్యునరేషన్ వివరాలు ఎక్కడండి?
మొదటి సినిమా నుంచి అన్ని వివరాలు ఇందులో ఉన్నాయండి.
మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా చెక్ చేయాలి. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
Andhra bank account number 06.
Andhra bank.
Andhra Bank 06/3241, Indian Overseas Bank 42/4641, Syndicate Bank IC 2/85.
Correct బావగారు.
తారకం, మేము టీ తీసుకుంటాం, వారి కూడా. వారు వారి పని చేసుకుంటున్నారు, మీరు మీ పనులు చూసుకోండి.
లెక్కలన్నీ మీరే చూస్తుంటారా?
అవునండి.
లెక్కలన్నీ పక్కాగా ఉన్నాయండి. ప్రతి పైసాకి పన్ను కట్టాం.
ట్యాక్స్ కట్టడం లేట్ అయితే మీరు ఫైన్ వేసి ఊరుకుంటారేమో ఆఫీసర్ గారు. మా బావగారు తాట తీస్తారు.